గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు అయితే అసెంబ్లీలో అడుగు పెట్టబోతా ఉన్నారు, ఏ విధంగా అనిపిస్తా ఉంది?
చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈసారి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తక్కువగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి ఈ రోజు తెలిసిద్ది. మొత్తం మామూలు లేదు, మొత్తం వారం ఇన్ని వస్తే అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇప్పుడు వైసీపీ పోటీ టీడీపీ కూటమి కదా, ఒక్క జనసేన ఒకలా ఒకటే ఉంది వైసీపీకి పోటీ. ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసినా సరే పద్దెనిమిది అంటే వాడికి ఇంకా ఇరవై కూడా రాలేదు.
ఎట్లా మరి వైసీపీకి మరి పవన్ కళ్యాణ్ గట్టి ఇచ్చి పడేస్తారు అనుకుంటారా?
మామూలుగా కాదు, మళ్ళీ
అసెంబ్లీ వేదికగా
ఈసారి why not one seventy five అని
ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి. Why not one seventy five Kuppam
why not one seventy five అంటే ఆయనకి సున్నా వస్తాయని చెప్పేసి ఆయన why not one seventy five అంటున్నారు.
ఇప్పుడు మనం
పులివెందుల పులి కాదు, పులివెందుల పిల్ల అయిపోయింది ఇప్పుడు ఆయన.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు లీడింగ్ లో ఉన్న జనసేన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కంటే జనసేన ఎక్కువ లీడింగ్ లో అయితే ఉంది. ఎలా అనిపిస్తా ఉంది?
చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్న. ఒక కళ్యాణ్ గారు ఒక్కళ్ళు అడుగు పెడితే చాలా అనుకున్నది. ఇప్పుడు జనసేన ఆయన ఇరవై ఒక్క సీట్లు ఇరవై మంది దగ్గర దగ్గర లోనకు అసెంబ్లీలో అడుగు పెట్టేలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచం.
గేట్ కూడా ముట్టుకుని ఉన్నారు, గేట్ తన్ను కూడా వెళ్తాడు ఈసారి.
అది అసలు లోనకు కూడా రాని రానివ్వనన్నాడు కదా కొడాలి నాని, రోజా మంది ప్రతి ఒక్కరు అన్నారు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ ఎలా వస్తారు ఇప్పుడు చూడండి. వీళ్ళు ఎవరు రారు ఇప్పుడు, అన్న వాళ్ళు ఎవరు అసెంబ్లీ గేటు కూడా లోనకు అడుగు కూడా పెట్టలేరు. పవన్ కళ్యాణ్ దమ్ముగా గేటు తన్నుకొని అందరినీ తీసుకుని వెళ్తున్నాడు మొత్తం.
ఇప్పుడు మీ జన సైన్యం ఏం చేయబోతా ఉంది?
ఏం చేస్తామన్నా అంతా హ్యాపీగా ఉంది, అంత మంచిగా ఉంది. ప్రస్తుతానికి సెలబ్రేషన్స్ లో ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కి రిపబ్లిక్ డే ఈ రోజు
అది
అదేంది
ఇండిపెండెన్స్ స్వతంత్ర దినోత్సవం ఇప్పుడు వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఇండియా ఆగస్ట్ మామూలు ఇండియా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే జూన్ ఫోర్త్ ఏపీ ప్రజలకి
ఎందుకు బ్రిటిష్ లెక్క వీళ్ళు వైఎస్ఆర్సీపీ వ్యవహరించారా?
అలానే చేసి అలానే ఉంది ఇప్పుడు దాకా, అలానే ఉంది మొత్తం.
ఓకే,
ఆంధ్రప్రదేశ్కి ఐదేళ్ల అరాచక పాలన నుంచి ఐదేళ్ల నుంచి విముక్తి పొందిన రోజు ఈ రోజు. అందుకని ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం వచ్చిన రోజు ఈ రోజు. ఐదేళ్ల అరాచక పాలన నుంచి విముక్తి చెందిన రోజు, బానిస సంఖ్యల నుంచి బయటపడిన రోజు.
చాలా కష్టపడ్డామండి, ఎండనక వాననక ఆంధ్రాలో మేము ప్రతి నియోజకవర్గం తిరిగామండి. అక్కడ ప్రతి మహిళ మీరు చాలా ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఉందండి. బాబాగారు అమ్మ మీరు టెన్షన్ పడకండి, బాబాగారే వస్తారు, బాబాగారే వస్తారని మాకు వాళ్ళే ధైర్యం చెప్పారండి మాకు ఆ రోజు.
ఎందుకమ్మా ఇంత ఎమోషనల్ అవుతా ఉన్నారు?
ఆయన మా దేవుడు అండి, ఆయన మా దేవుడు. తెలంగాణను ఎలా అభివృద్ధి చేస్తాడో ఆంధ్రాను కూడా అలా అభివృద్ధి చేస్తాడనే మా దృఢ సంకల్పం అండి. అంతే, బాబుగారు అంటే దేవుడు.
నేను ఎన్టీ రామారావు గారి దగ్గర నైన్టీన్ ఎయిటీ త్రీలో పార్టీ ఆఫీస్ వర్క్ చేశానండి. టెన్ మంత్స్ పార్టీ పెట్టిన వారం రోజులకి జాయిన్ అయ్యి పార్టీ గెలిచిన తర్వాత బయటకు వచ్చాను. ఎందుకు వచ్చాను? తొమ్మిది నెలల్లో ఆ పార్టీ బాగా గెలిచిందని చెప్పేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పాలిటిక్స్ జోలికి వెళ్ళలేదు. మళ్ళీ ఈ సిచ్యువేషన్ వచ్చినందుకు ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. ఈ పది ఈ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు నుంచి కూడా ఇంకా ఎప్పుడు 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 ఈ విజయం అని చెప్పేసి ఎదురు చూసాము. ఏపీకి వెళ్ళేసి అన్ని చోట్ల కూడా ప్రచారం చేశాము. మాకు అందుకే చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాం మేము, చాలా హ్యాపీగా.
ఏమండి, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన మస్తాన్ని వేణుస్వామిని ఫస్ట్ రమ్మనండి. వేణుస్వామిని తీసుకురండి ఇక్కడికి.
వచ్చేసి రమ్మని చెప్పండి. ఇప్పుడు
ఇప్పుడు వేణుస్వామిని వచ్చి మాట్లాడమనండి ఇక్కడ. వేణుస్వామి తీసురండి, ఇప్పుడు తీసురండి.
ఇప్పుడు రమ్మనండి, ఇప్పుడు తీసుకురండి.
మీ అందరున్నారు, మీ అందరున్నారు.
అందరూ ఉన్నారు కదా పార్టీ వాళ్ళు.
ఒక్క తెలుగుదేశం మహిళలు చాలు వాడికి. వేణుస్వామిని తీసురండి ఫస్ట్ ఇక్కడికి, వేణు తీసురండి.
అంటే వేణుస్వామి ఇచ్చిన జాతకం తప్పని చెప్తా ఉన్నారు.
వేణుస్వామి ఫస్ట్ నుంచి అదే జాతకం, అదే జాతకం నిరూపిస్తానని చెప్పాడు.
తప్పని చెప్పటం కాదు, నిరూపించండి కదా. మేము చెప్పేది ఏంటి, మీకు ఫలితాలు తెలియట్లేదా? న్యూస్ లో తెలియట్లేదా? ఇప్పుడు మాట్లాడమనండి వేణుస్వామిని, ఇప్పుడు రమ్మనండి టీవీ నైన్ కి, జనంలోకి ఇప్పుడు రమ్మనండి.
ఈ రోజు మార్నింగ్ కూడా మస్తాను కూర్చొని సాక్షి ఛానల్లో
ఆ రోజు ఓ అంత చెప్పాడు కదా, ఇప్పుడు రమ్మనండి.
మరి జగన్మోహన్ కూడా చెప్పాడు కదా why not one seventy five అని.
చెప్పాడండి, ఏదో ఒక రోజు.
ఈ రోజు మార్నింగ్ మస్తాను సాక్షి ఛానల్లో కూర్చొని ఈ రోజు మార్నింగ్ కూడా మేము గెలుస్తున్నాము, మన వైఎస్ఆర్సీపీకి వన్ ఫార్టీ వన్ ఫార్టీ వస్తున్నాయని చెప్పాడు ఈ రోజు. ఎయ్యి ఎక్కడున్నాడు వాడు? ఎక్కడున్నాడు మస్తాన్? ఎక్కడున్నాడు
వేణుస్వామికి ఏం చెప్ వేణుస్వామికి ఏం చెప్తారు ఈ
వాడు? అసలు ఇక్కడ ఉన్నాడా? ధైర్యం ఉంటే ఇక్కడికి రమ్మనండి, ధైర్యం ఉంటే మస్త వేణుస్వామిని ఇక్కడికి రమ్మనండి, ధైర్యం ఉంటే రమ్మనండి.
ఆంధ్ర ప్రజలు ఈసారి చాలా తెలివైన పని చేశారు. మళ్ళీ బాబు గారిని ఎన్నుకున్నారు. ఆ ఎన్నుకోవడంలో బాబు గారు ఎటువంటి తప్పు చేయరు. మాలాంటి కార్యకర్తలు కొంచెం అటు ఇటు ఉన్నా పెద్ద ఆయన పెద్ద మనసు చేసుకొని ఈసారి వదిలేస్తారని కోరుకుంటున్నాము. అది ఒక్కటి బాబు గారు కొంచెం మనసులో ఉంచుకొని సుపరిపాలన చేయటంలో బాబు గారికి తిరుగులేదు, ప్రపంచం అంతా తెలుసు దానికి. ఈసారి మటుకు బాబు గారు మా కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తుపెట్టుకొని మసులుకోవాలని ప్రార్థిస్తున్నాం.
అన్న చెప్పండి అన్న, ఈ రోజు అయితే టీడీపీ కూటమి అయితే అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసే ఆ సందర్భం అయితే కనబడతా ఉంది, ఎలా వర్ణిస్తారు దీన్ని?
ఐదు సంవత్సరాల అంధకారం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం అనుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు స్వాతంత్రం రావటం ఏంటని అనుకోవద్దు. ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా, అంటే ఆర్థిక పరంగా తీసుకున్నా, వ్యవసాయ పరంగా తీసుకున్నా, సామాజిక పరంగా తీసుకున్నా, ఏ రకంగా తీసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంత వెనుకబడిపోయింది అనేది అందరం చూసాం, అనుభవించాం. ఈరోజు ఆంధ్ర ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అనే ఒక నినాదానికి ఆశపడి చంద్రబాబు నాయుడు గారి కంటే మెరుగైన పరిపాలన అందిస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అటు ఓటేశారు. కానీ వాళ్ళు ఎంత తప్పు చేశారు అనేది వాళ్ళ కాలక్రమేణా తెలుసుకున్నారు. అంటే వాళ్ళు ముందే తెలుసుకున్నారు. మనం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ చూసాం. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ ఎలా క్లీన్ స్వీప్ చేస్తుందో చూసాం. సో రెండు మూడు ఏళ్ళ వెంటనే తెలుసుకున్నారు వాళ్ళు. తెలుసుకున్న వాళ్ళ ఏమనాలంటే వాళ్ళు తెలుసుకున్న దానికే ఈరోజు తీర్పు ఒక సాక్ష్యం అంతే. వాళ్ళు ఎలా తెలుసుకున్నారు అనే దానికి ఇవాళ వాళ్ళ తీర్పు ద్వారా వాళ్ళు లెసన్ ఇచ్చారు వాళ్ళు యాక్చువల్గా.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కీలక నేత రోజా కానీ అటు నాని కానీ వీరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓడిపోయే సిచ్యువేషన్ కనబడతా ఉంది, దాన్ని ఎలా తీసుకుంటారు?
ఇక్కడ ఒక రోజా అని కాదు, కొడాలి నాని అని కాదు, ఎవరో కాదు, మంత్రివర్గంలో ఇప్పటి వరకు ఫలితిన రౌండ్లు జరిగిన రౌండ్ల ప్రకారం మంత్రివర్గంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే మిగతా వాళ్ళంతా కూడా ట్రైలింగ్లో ఉన్నారు. ఇంకా చాలా రౌండ్లు జరగాల్సి ఉంది. అప్పుడే మనం ఒక డెసిషన్కి రాకూడదు. బట్ ఇదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చివరి వరకు కూడా ఇదే రౌండ్ కంటిన్యూ అవుతుంది.
ఈ దాదాపుగా ఇప్పుడు ఏదైతే ఫిగర్స్ కనపడుతున్నాయో ఇదే ఫిగర్స్ దగ్గర కంక్లూడ్ అవుతుంది అనేది కూడా నేను ఖచ్చితంగా ఆశపడుతున్నానండి.
ఎందుకు ఇంత వ్యతిరేక ప్రజల్లో ఇంత వ్యతిరేక జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు వచ్చిందంటారు?
అంటే మీరు ఇందాక చెప్పండి, ఒక రకంగా మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన ఒక వ్యక్తి, అది బీకామ్ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఏ గ్రాడ్యుయేషన్ అయినా సరే ఇవాళ ఉద్యోగం చేయాలంటే ఎక్కడికి రావాలి? ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి ఇవాళ? అతను ఖచ్చితంగా హైదరాబాదో, బెంగళూరు, చెన్నైయో వెళ్ళాలి ఉద్యోగం చేయాలంటే. అంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది ఏంటి? ఒక అనంతపురం తీసుకుంటే కియా మోటార్స్, ఒక కృష్ణా జిల్లా తీసుకుంటే అశోక్ లైలాండ్, ఒక శ్రీ సిటీ ఎస్ఈజెడ్ తీసుకుంటే ఫాక్స్కాన్, రెడ్మీ, హీరో మోటార్స్, ఇన్ని కంపెనీలు ఆయన తీసుకొచ్చాడు. అంటే ఆంధ్రప్రదేశ్ జనాలకి ఆయన ఎక్కడికక్కడ ఉద్యోగం కల్పించే ప్రయత్నం చేశాడు ఆయన. కానీ ఇవాళ పరిస్థితి ఉందా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏవైతే కంపెనీలు వచ్చినాయో, ఉదాహరణకి ప్రకాశం జిల్లాలో ఏషియన్ పల్ప్ అండ్ పేపర్ అనే కంపెనీ వచ్చింది. పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామనే హామీతో ఆ కంపెనీ వచ్చింది. అదే రకంగా ముంద్రా మన Adani data centre Vizag, Lulu group, Lulu group మీకు తెలుసు, హైదరాబాద్లో రెండు సంవత్సరాల్లో లూలు గ్రూప్ కూకట్పల్లి ఏరియాలో మాల్ ఎస్టాబ్లిష్ చేసింది. సో మరి ముఖ్యంగా యువత మీరు తీసుకుంటే యువత ఎంతవరకు వాళ్ళు రియలైజ్ అయ్యారో మనకు అర్థమవుతుంది. ఇవాళ ప్రతి ఉద్యోగం హైదరాబాద్ వస్తారు వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఉద్యోగం చేసుకోవడానికి హైదరాబాద్ వచ్చి ఉద్యోగం చేసుకోవడానికి చాలా తేడా ఉంటుంది. కియా మోటార్స్లో ఒక ముప్పై వేలు ఉద్యోగం వాడు చేస్తున్నాడంటే ఆ ముప్పై వేలు ఇంటికి తీసుకెళ్తున్నాడు. అదే హైదరాబాద్ వస్తే ఏం చేయాలి? ఇక్కడ అద్దెంట్లో ఉండాలి, ఇక్కడ ఖర్చులు పెరిగిపోతాయి, అతను నెల అయ్యేసరికి ఎంత మిగులుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రకంగా చాలా వరకు ఈ ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి చాలా వరకు యువత రియలైజ్ అయ్యారు. ఇంకా అనేక అనేక అంశాలు ఉన్నాయి. ఉదాహరణకి డిఎస్సి తీసుకోండి, అట్లాగే మిగతావి తీసుకోండి, వీటి వల్ల ప్రజలు రియలైజ్ అయ్యారండి. అంతే.
అలా చెప్పండి అన్న, ఇప్పుడు టీడీపీ కూటమి ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫా ఫామ్ చేయబోతా ఉంది, ఎలా అనిపిస్తా ఉంది?
ఫస్ట్ చాలా సంతోషం అనిపిస్తుంది. ఫస్ట్ రెండు తెలుగు రాష్ట్రాలు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఆయన ఆక్రమంగా జైలు పాలు చేశారో వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ అప్పటికే ఆ పార్టీ అనేది ఓడిపోయిందండి. ఓడిపోయింది ప్రజల్లోన. ఆ అభివృద్ధి చేసే నాయకుడు ఎవడు, అభివృద్ధి చేసే నాయకుడు ఎవరు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయిపోయినారు. ఆ డిసైడ్ కారణంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చింది కూడా.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా ఉండబోతా ఉంది ముందు?
అది ఆల్రెడీ ప్రజలు ఎందుకు చేస్తారు, ఎలా ఉండిపోతుంది అంటే ఆల్రెడీ ప్రజలు మసిపూసి మామిడికాయ చేసినట్టు వాళ్ళు ఏమో చేసేసారు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి మూడు రాజధానులు అని చెప్పేసి, మూడు రాజధానులు కాదు కదా ఒక రాజధాని కూడా లేదు దానికి. ఏమండి ఇప్పుడు ప్రజలు ఏం చేశారనేది ఆయన వచ్చిన దానికి ఫస్ట్ వచ్చాడు, ముద్దు పెట్టుకుని వచ్చాడు, తర్వాత గుద్దు కూడా వచ్చాడు. ఆయన రాక్షస రాజ్యం వెళ్ళినాడు. ఇప్పుడు మనకు రామరాజ్యం వచ్చింది. చంద్రబాబు నాయుడులోన రామరాజ్యం వచ్చింది, రామరాజ్యం స్టార్ట్ అయిపోయింది. అది ప్రజలు సంతోషపడుతున్నారండి.
Why not one seventy five అని అన్నారు కదా, ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి తగ్గుతా ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది?
Why not one seventy five అని చెప్పేసి ఆయన ఎందుకన్నాడంటే I'm not one seventy five అంటే నేను నూట డెబ్బై తెచ్చుకోలేను, ఆ మున్నూట డెబ్బై ఐదు మీకే వస్తాయని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఆ నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి తప్ప వాళ్ళకి రావు. I'm not అన్నాడు, మీకు అర్థం కావట్లా. I'm why not కాదు, I'm not one seventy five అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఏమన్నాడు ఆయన? You are yes one seventy five కాబట్టి మాకే వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి మేము సంతోషపడుతున్నాం. జై తెలుగుదేశం, జై బాలయ్య.
అలా చెప్పండి అన్న, ఈ రోజు కూటమి విన్ అయిపోతా ఉంది, ఎలా అనిపిస్తా ఉంది?
నిజంగా చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తల కష్టం ఈ ఐదు సంవత్సరాలు మనం పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు మనం చూస్తున్నటువంటి రిజల్ట్స్. అలాగనే మన ఎలాగైతే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు నమ్మలేదో, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సైకో అరాచక అరాచక పనులకి ఈ రోజు మనం స్వస్తి పలికాము. అలాగనే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అందరి కష్టం, ఈ ఐదు సంవత్సరాలు మనం పడినటువంటి బాధలకి ఈ రోజు విముక్తి పొందుతున్నాము. రేపు రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మన ఆంధ్రప్రదేశ్ను సురక్షితంగా పాలిస్తారని అనేసి, అలాగనే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ రోజు తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ ఉమ్మడిగా సమిష్టిగా మనం కష్టపడినటువంటి ఈ కష్టానికి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి రిజల్ట్స్ ఒక ఉదాహరణగా మన అందరం స్వీకరించవలసిందిగా కోరు చూస్తున్నాం.
వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా వచ్చేటట్టు కూడా కనబడతలేదు, ఎందుకంటే ట్వంటీ సీట్లో లీడింగ్లో అయితే కనబడతా ఉంది. ఎలా అనిపిస్తా ఉంది?
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాకూడదు. ఈ వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో మనుగడ లేకుండా చేస్తేనే రేపటి రోజున ప్రతి ఒక్కరూ వచ్చి పెట్టుబడిదారులు కూడా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టి మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు. పక్క వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళేసి ఇలా ఇదే చెంచలగూడలో వచ్చేసి హైదరాబాద్లో ఉన్న చంచల్గూడలో సిక్స్ జీరో నైన్ త్రీ అయినటువంటి ఈ ఆయన చంచల్గూడ పిలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని తరిమి కొట్టారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Why not one seventy five అన్నది ఇప్పుడు ఎలా చూడొచ్చు?
నిజంగానే Jaganmohan Reddy why not seven one seventy five కాదు, it is a seventeen and five, seventeen assembly five M P సీట్లు కూడా కాదు, రెండే రెండే ఎంపీ సీట్లతో వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతున్నది. అది తెలుసుకోవాలి మనందరూ, మీరందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు పదిహేడు సీట్లలోనే గెలవబోతున్నాము అసెంబ్లీలో, మిగతావన్నీ కూటమి గెలవబోతుందనేసి జగన్మోహన్ రెడ్డి ముందే తెలిసి క్యాడర్కి అత్యుత్సాహంగా అరాచకాలు సృష్టించాలనేసి ఇలాంటి ఇలాంటి ప్రకటనలు చేశాడు. కానీ ఈరోజు మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఆంధ్రప్రదేశ్లో భూగర్భ జలంలోనికి, సముద్రంలో, వైజాగ్లో ఉన్నటువంటి సముద్రంలో కలిసిపోబోతుందని అనేసి మనందరం తెలుసుకోవాలి.
అన్న ఇంకోటి మ్యాన్ ఆఫ్ the match చూసుకున్నట్లయితే ఈ గె- గె- గెలుపులో man of the match Pawan Kalyan గారు, ఆయన పాత్ర ఏ విధంగా ఉండబోతా ఉంది ముందు ముందు గవర్నమెంట్లో?
వందకి వంద శాతం పవన్ కళ్యాణ్ గారు విప్పటంలో ఏదైతే సభ పెట్టిన తర్వాత వైఎస్ఆర్సీపీ యొక్క వేళ్లు కోకటి వేళ్లతో కదిలిపోయాయి. కంపల్సరీగా పవన్ కళ్యాణ్ గారు రేపు రేపు ఏర్పడే ప్రభుత్వంలో సముచిత స్థానంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేస్తారని అనేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న భువనేశ్వరి గారిని కూడా అవాకులు చవాకులు పేలినందుకు ఈ రోజు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తున్నారు, ఖచ్చితంగా అనుభవిస్తారు.
నేను ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్గా మాట్లాడుతున్నానండి. ఈరోజు భారతదేశంలో ఒక మహిళని కించపరిచినందుకు యావత్ ప్రపంచం కూడా తన ఉనికిని చాటుకొని మాతృదేవో భవ అనే ఒక నినాదంతో మహిళకిచ్చిన గౌరవం మా టీడీపీ విజయం అండి. This success is going to mother Bhuvaneswari madam. Thank you.
ఈరోజు నిజంగా మనం చాలా చాలా సంతోషించాల్సిన దినము. మనం కొన్ని రోజులుగా దీపం లేకుండా బ్రతుకుతున్న ఫీలింగ్ కలిగింది ఫైవ్ ఇయర్స్ నుండి. అది మళ్ళీ మనకి కోటి దీపాలై వెలిగించే రోజు మనకి దాపురి దరిచేరింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఉంటాము. ముందు ముందు కూడా చాలా డెవలప్మెంట్స్ చూస్తాము. ఇది యూత్కి యూత్కి ముఖ్యంగా చాలా ఉపయోగకరమైనటువంటి రిజల్ట్ ఇది. ఇది ప్రతి ప్రతి ఒక్కళ్ళకి కూడాను హ్యాపీనిస్తుంది. మన భువనేశ్వరి మేడం వలన, మన భువనేశ్వరి మేడం గారు ఎంతో ధైర్యంగా సాహసంగా ఆమె తెలుగు నేర్చుకొని ఎంతో బాగా ఆమె క్యాంపెయిన్ చేయడం అనేది, తిరిగి ఎంతో మంది స్కూల్స్కి తిరిగి పిల్లలకి ఎంతెంతో చెప్పి చేయడం వలన మనం ఇంత గుడ్ మంచి రిజల్ట్ని సాధించగలిగాం.